ఉచిత శిక్షణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మెదక్ ఎస్పీ ప్రియదర్శిని సూచించారు. మెదక్ జిల్లా నర్సాపూర్ సాయికృష్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఉచిత పోలీస్ శిక్షణ సదస్సులో ప్రసంగించారు. కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి పరీక్ష అనే భయాన్ని వీడి ఉద్యోగం సాధించాలన్నారు. పోలీస్ జాబ్ అనేది ఉద్యోగం కాదని, ఇదొక ప్రజాసేవని తెలిపారు. ఈ ఉద్యోగం సాధించడం అనేది పూర్వజన్మ సుకృతం అన్నారు. అనంతరం ఎస్పీ చేతుల మీదుగా స్క్రీన్ టెస్ట్ పేపర్ను విడుదల చేశారు. కార్యక్రమంలో municipal chairman Murali, ZPTC Babya Naik, commissioner Chamundeshwari, DSP Kiran Kumar, CI Sheikh Lal Madar, SI Gangaraju సిబ్బంది పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే మనకు స్పాన్సర్ చేస్తాము. మన కాన్స్టిట్యూన్సీలో ఉన్న పిల్లలకి, మెదక్ జిల్లాలో ఉన్న వేకెన్సీకి ఖచ్చితంగా వాళ్ళే రావాలని చెప్పి, నర్సాపూర్ నుంచి మ్యాక్సిమం రావాలని చెప్పి కూడా డైలీ ఎకనామికల్గా సపోర్ట్ చేస్తున్నారు. మనము పోలీస్ తరపు నుంచి ఇప్పుడు చాలామంది మాట్లాడారు, ఎలా సెల్ఫ్ డిసిప్లిన్గా ఉండాలి, ఎలా టైం మేనేజ్మెంట్ చేయాలి, తర్వాత ఎలా చదవాలి అని చెప్పి. బట్ నేను నేర్చుకున్నది, నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ చేసినప్పుడు నేను నేర్చుకున్న ఒక విషయం ఏంటంటే, ఏ ఎగ్జామ్ పోయి రాస్తే కూడా ఆ ఎగ్జామ్ రాసిన ముందు, పోకముందు చాలా భయం ఉంటుంది. ఆ భయం ఎందుకు వస్తుందంటే, మంచిగా రాయాలని ఒక భయంతో పాటే పోతాం. బట్ ఆ భయం వచ్చి మన చదవకుండా ఉండడానికి ఆ ఎగ్జామ్ హాల్లో పోయి కూర్చున్న తర్వాత ఆన్సర్ ఏమని రావాలి. సో దానికి చాలా ఇంపార్టెంట్ వచ్చి మనం ప్రిపరేషన్ ఫస్ట్ నుంచే ఎలా ప్రిపరేషన్ చేస్తున్నాము, ఆ ప్రిపరేషన్ అనేది మనకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఓ ఎగ్జామ్ హాల్లో పోయిన ముందు ఖచ్చితంగా అతనికి భయం ఉంటుంది. బట్ ఎగ్జామ్ హాల్లో పోయి కూర్చొని కాన్ఫిడెంట్గా.